హాయ్ అండి, welcome to my channel. మనము సొసైటీలో వింటూ ఉంటాం అనమాట. అదేం లేదండి, అన్ని కులాలు మతాలు అందరూ సమానమే, ఈక్వలే, ఎవరు ఎక్కువ కాదు ఎవరు తక్కువ కాదని సొసైటీలో వింటూ ఉంటాము. అలాగే సమానత్వ హక్కుల కోసం పోరాటం అని చెప్పి న్యూస్ లో కూడా పెద్ద పెద్ద క్యాప్షన్స్ కూడా వింటూ ఉంటాము. అది విన్నప్పుడు నిజంగానే సమా అందరూ సమానమే అన్న ఫీలింగ్ అయితే మనకు కలుగుతుంది. కానీ యాక్చువల్ గా ఇన్నర్ ఫీలింగ్ అయితే లోపల లోపల ఉన్న ఆ ఇన్నర్ ఫీలింగ్ అనేది ఎప్పుడు సమానత్వాన్ని యాక్సెప్ట్ చేయదండి. ఎందుకంటే దానికి చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మన బాడీలో ఉన్న కుడి చెయ్యి ఎడం చెయ్యి రెండు మన శరీరంలోనే ఉన్నాయి. కానీ కుడి చేయికి ఇచ్చిన ప్రిఫరెన్స్ ఎడం చేతికి ఇవ్వం. ఎవరికైనా డబ్బులు ఇచ్చేటప్పుడు కానీ ఏదైనా పని చేసేటప్పుడు కూడా కుడి చేతితో ఇవ్వు అని చెప్తాం, కానీ ఎడం చేతితో ఇవ్వమని చెప్పం. కానీ ఎడం చేతి చెయ్యి చేసే పని కుడి చేయి చేయలేదు, కుడి చేయి చేసే పని ఎడం చేయి చేయలేదు. అలాగని చెప్పి ఎడం చేతిని మనం చిన్న చూపు మన మనమే సెల్ఫ్ గా మనమే కుడి చేతితో సమానంగా ఎడమ చేతిని చూడలేనప్పుడు అందరినీ సమానంగా చూడాలని.